గోపన్పల్లి ఫ్లైఓవర్ ద్వారా శేరిలింగంపల్లి అభివృద్ధి చెందుతుందని, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత ప్రభుత్వానిదేనని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లో గోపన్పల్లి ఫ్లైఓవర్ను సీఎం ప్రారంభించారు. అనంతరం జెండా ఊపి ఓవర్పైకి ఉమెన్ బైకర్స్కు అనుమతించారు. రాష్ట్రానికి అరవై ఐదు శాతం ఆదాయం జంట నగరాల నుంచే వస్తోందని తెలిపారు. హైదరాబాద్ అభివృద్ధికే హైడ్రా వ్యవస్థను తీసుకొస్తున్నామన్న సీఎం ఐదేళ్లలో లక్షన్నర కోట్లతో మూసీని అభివృద్ధి చేస్తామని ప్రకటించారు.
ప్రాంతంలో అభివృద్ధి కోసం అవసరమైన ఏ నిధులను ఆపకుండా పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ వేగంగా మీకు నిధులు ఇచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మీకు అందరు తెలియజేస్తున్నా. మన నగరానికి తలమానికం మూసి, కానీ అలాంటి మూసి ఇవాళ మురికి కూపంగా మారి ఎక్కడ ఉన్న ప్రపంచంలో ఉన్న చెత్తంతా తీసుకొచ్చి మూసీలేసే పరిస్థితి ఉంది. కాలువలు నాలాలు కబ్జాలు పెట్టుకొని మూసి వైపు వెళ్లాల్సిన నీళ్లను మనము ఎక్కడికక్కడ కబ్జాలతో అడ్డుకోవడంతో ఇవాళ మన కాలనీలు అన్ని కూడా చిన్న వర్షం పడ్డా జలమయం అయిపోతున్నాయి. అందుకే ఈ రోజు మూసి సుందరీకరణ చేసి లండన్ లో థేమ్ రివర్ కంటే కూడా అద్భుతంగా మూసీని అభివృద్ధి కార్యక్రమంగా తీసుకొని గండిపేట హిమాయత్ సాగర్ ప్రాంతం నుంచి గేట్లు ఎత్తితే నీళ్లు నల్లగొండ వరకు ఒక స్వచ్ఛమైన నీళ్లు ఉండాలని, మూసీని అభివృద్ధి చేయాలని, పెద్ద ఎత్తున మూసీ రివర్ డెవలప్మెంట్ చేయాలని ఈ రోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. హైదరాబాదు నగర అభివృద్ధి కోసం, మూసీ పరివాహక అభివృద్ధి కోసం ఐదేళ్లలో లక్ష యాభై వేల కోట్ల రూపాయలతోని ప్రణాళికలు సిద్ధం చేసి తొందరలోనే పనులు ప్రారంభించబోతున్నామని చెప్పి మీ అందరి సమక్షంలో ఇవాళ మనం ప్రకటించుకుంటున్నాం.